ఇది ఇల్లు ఎవరిది?
ఇల్లు మాది సార్.
ఆహా.
మా అమ్మాయి
మీ అమ్మ
మా దగ్గర ఉంటుంది.
అంటే ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మేము ముసలి ఇద్దరు, పిల్లల తల్లులు ముగ్గురు.
రెంటా, మామూలు ఓన్ బిల్డింగ్?
ఇది అమ్మాయి ముసలి ముసలి
మిషన్ మా అమ్మాయి నేర్చుకుంటా అంటే పాత మిషన్ తెచ్చుకున్నాను సార్. ప్రతిభలో సార్.
ప్రతిభ గవర్నమెంట్, ప్రైవేట్. మరి ఎట్లా?
అంటే మా తమ్ముడు వాళ్ళు ఇస్తామన్నారు సార్.
చాకరీ చేస్తున్నా బేదర్
వాళ్ళ పిల్లలు
వాళ్ళు కూడా సర్దుకుంటామంటేను.
వాళ్ళు వేసుకుంటే బాగా
తమ్ముడు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ
ఉమ్?
ఫస్ట్ ఇయర్. ఫస్ట్ ఇయర్ సబ్జెక్టులు రెండు ఉన్నాయి సార్.
చెప్పమ్మా, భయపడకుండా చెప్పు.
భయపడబాకు.
సెకండ్ ఇయర్లో మూడు పోయినాయి.
ఉండు, ఆవిడ చెప్తారు.
డిగ్రీ intermediate college ఉంది సార్, మద్దిపాడు కళ్యాణ
Government college,
యానా కడియాల యానాది కాలేజ్ జూనియర్.
కాలేజ్ మండల హెడ్ క్వార్టర్లో ఉంది.
ఎక్కడ చదివింది ఇంతకు ముందు?
మద్దిపాడు కడియాల.
ఆహా, Ongole
government college sir.
Government కాలేజేనా?
first Ongole
Government college Maddipadu.
government కాలేజేనా?
Government college sir.
Okay okay. Government కాలేజ్లో చదివే ఒక ఫస్ట్ ఇయర్లో రెండు సబ్జెక్టులు, సెకండ్ ఇయర్లో ఒక మూడు సబ్జెక్టులు ఉన్నాయి.
ఒక Subject sir.
First ఇయర్లో ఒక సబ్జెక్టు.
Total 3 subject.
నేను వస్తాను, మా ఎంపీడీఓ టచ్లో ఉంటారు.
సరే సార్.
అంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడాలమ్మా.
అంతే కదా సార్.
మీ మదరు మీ వాళ్ళ మీద ఇంకా నిలబడడం కాదు.
అది మీరు వెనక.
మొన్న దాకా ఇక్కడ ఇస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ దగ్గర పెట్టారు కదా.
తెచ్చుకుంటా అంటే మీ ఇంటికే ఇస్తారు. ఎవరా ఈ నెలది అనుకో, ఈ నెలది 30వ తేదీ లోపు ఇవ్వాలి. నెక్స్ట్ మంత్ది 30వ తేదీ లోపు ఈ నెలే ఇచ్చేయాలి. ఈయన ఎక్కడికి వెళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా
ఉంది సార్, దగ్గర కూడా మీకు ఇక్కడ స్థలంలో శ్మశానానికి.
సర్పంచ్.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రవేశపెట్టిన ఈ P4 పథకంలో భాగంగా మరి ఒక జిల్లా కలెక్టర్గా నేను కూడా ఈరోజు ఫస్ట్గా ఈ ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఫ్యామిలీ వచ్చేసరికి మద్దిపాడు మండలం మల్లవరం గ్రామం, మరియమ్మ గారు ఆవిడ పేరు. ఆవిడకి ఒక భర్త అంటే అన్ఎక్స్పెక్టెడ్గా లేరు. తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు, కాకపోతే కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినట్టుగా చెప్తున్నారు. ఒక అబ్బాయి 10th class చదువుతున్నారు. వాళ్ళకి ఇల్లు కూడా సొంత ఇల్లు లేదు, వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. సో వాళ్ళకి తగిన సహాయము అందించడానికి మరి ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. వాళ్ళ పాపకి ఇంటర్మీడియట్ పూర్తి చేయడంతో పాటు ఏదైనా స్కిల్లింగ్లో ఆవిడ హ్యాండీక్రాఫ్ట్స్ బాగా చేస్తున్నారు. ఆ దీంట్లో ఏదైనా స్కిల్లింగ్ ఇవ్వడానికి, అట్లాగే మరియమ్మ గారు కూడా తన కాలు మీద తాను నిలబడేందుకు ఒక గ్రోసరీ షాప్ కానీ, టిఫిన్ షాప్ కానీ, ఇంకేదైనా ఆవిడ ఇష్టం మేరకు ఏది కావాలంటే అది పెట్టడానికి చర్యలు తీసుకున్నామని చెప్తున్నాము. అట్లాగే వాళ్ళకి హౌస్ సైటు ఆవిడకి ఉంది, వాళ్ళ అమ్మగారు ఇచ్చిన హౌస్ సైటు. అక్కడ ఒక హౌస్ కూడా శాంక్షన్ చేసి హౌస్ కట్టడానికి ఎడిషనల్గా ఏదైనా అయితే దానికి కూడా సహాయము చేయడానికి ఇది చేస్తాను. సో అట్లా మరి మరియమ్మ గారు ఫ్యామిలీ పైకి రావడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మొదటిసారిగా ఈ విజిట్ చేయడం జరిగింది. మరియమ్మకి పెన్షన్ వస్తుంది, అట్లాగే ఉపాధి హామీ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది. మరి ఆవిడకి గ్యాస్ కనెక్షన్ కూడా ఆవిడ పేరు మీద ఉంది. కరెంటు అంటే ఇల్లు లేదు కాబట్టి కరెంట్ కనెక్షను మరి ఇప్పుడు లేదు. సో వాళ్ళ ఫ్యామిలీ పైకి వచ్చేందుకు అన్ని రకాలుగా మరి స్వయంగా నేను చర్యలు తీసుకోవడం జరుగుతుందండి.